ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెండు మద్యం కేసుల దర్యాప్తు జరుగుతుంది. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి చేసిన మద్యం కుంభకోణం, రెండవదేమో జోగి రమేష్ కల్తీ మద్యం కుంభకోణం. జగన్ రెడ్డి కుంభకోణంలో జగన్ గ్యాంగ్ మొత్తం ఉన్నారు. జోగి రమేష్ కల్తీ మద్యం కేసులో జోగి ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ రెండు కుంభకోణాలను రెండు సిట్ బృందాలు వేరువేరుగా దర్యాప్తు చేస్తున్నాయి. ఎప్పట్లానే జగన్ రెడ్డి, జోగి రమేష్లతో పాటు ఈ స్కామ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఈ స్కాములతో మాకు సంబంధం లేదనే చెప్తున్నారు. కల్తీ మద్యం కేసులో అయితే జనార్దన్ రావు, జోగి రమేష్లు చేస్తున్న డ్రామాలు చెవిరెడ్డి చేస్తున్న డ్రామాలు మించిపోయి ఉన్నాయి. ఏ వన్ జనార్దన్ రావు అయితే సిట్ వాళ్ళ చెవిలో పూలు పెడుతున్నాడు. ఆయనకి ఉన్న రెండు ఫోన్లు ఆఫ్రికాలో ఎవరో కొట్టేశారంట. ఎలా కొట్టేశారో గుర్తులేదంట. ఇలాంటి పులిహోర కథలు సిట్ వాళ్ళకు చెప్తున్నాడు. వాళ్ళు నమ్ముతున్నారు. ఆ ఫోన్లో ఈయన జోగి రమేష్తో చేసిన వాట్సాప్ చాట్లు, డబ్బులు లెక్కలు ఉంటాయి. ఆ ఫోన్లను అక్కడే ధ్వంసం చేసి ఇండియా పోలీసులకు లొంగిపోయాడు. పోలీసులు మాత్రం మేమే కష్టపడి పట్టుకున్నామంటూ బిల్డప్లు ఇచ్చారు. జనార్దన్ రావు ఏమీ సుద్దపూస కాదు. కరోనా టైం నుంచి కల్తీ మద్యం వ్యాపారం చేస్తున్నాడు. పక్కా ఫోర్ ట్వంటీ. తంబాలపల్లె TDP ఇన్ఛార్జ్ కల్తీ మద్యంలో ఏమీ సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చాడు. అలాంటప్పుడు ఇబ్రహీంపట్నం నుంచి ములకల చెరువుకి ఎందుకు వెళ్ళాడు? chandrababu కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి కల్తీ మద్యాన్ని తయారు చేయమని జోగి రమేష్ చెప్పాడని జనార్దన్ రావు అంత గట్టిగా చెబుతూ ఉంటే జోగిని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? బయట జోగి రమేష్ మామూలుగా రెచ్చిపోవటం లేదు. chandrababu లోకేష్లే కల్తీ మద్యం తయారు చేస్తున్నారని అనడమే కాకుండా నారావారి సారా అంటూ అడ్డమైన వాగుడు వాగుతున్నాడు. రాష్ట్రం మొత్తం కల్తీ మద్యమే అమ్ముతున్నారని కూస్తున్నాడు. దుర్గగుళ్ళో ప్రమాణం అంటూ నాటకం ఆడాడు. లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అంటూ ఛాలెంజ్ చేస్తూ ఉంటే తెలుగు తమ్ముళ్ళు రగిలిపోతున్నారు. జోగి రమేష్ లాంటి వాడు chandrababu లోకేష్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా అరెస్ట్ ఎందుకు చేయడం లేదో వాళ్ళకి అర్థం కావటం లేదు. జగన్ గ్యాంగ్ కల్తీ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వానికి అంటగడుతుంటే అస్సలు ఊరుకోకూడదు. వాళ్ళ నోళ్లకు తాళం వేయాల్సిందే. ఇప్పుడైనా వెంటనే జోగి రమేష్కి చెప్పకూడు తినిపించాలి. ఒక వ్యక్తి కావాలని కల్తీ మద్యం తయారు చేయించి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తూ ఉంటే అటువంటి వాళ్లను ఎందుకు ఉపేక్షించాలి? శిక్ష పడాల్సిందే.